హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను ఉప్పిండి చూపిస్తాను. వరిపిండి, వరి నూకతో చేసుకుంటారు ఇది. కొందరు ఉప్పుడు పిండి అని అంటారు, మేమైతే ఉప్పిండి అంటాము. దీనికి ఒక కప్పు వరి నూక తీసుకున్నాను, బియ్యం నూక. ఒక పావు కప్పు పెసరపప్పు, చాయ్ పెసరపప్పు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు కరివేపాకు తీసుకున్నాను. ఒక ఎనిమిది మిరియాలు తీసుకున్నాను. ఒక నాలుగు కప్పులు ఒక గిన్నెలో వేసి పొయ్యి మీద పెట్టించుకోండి. నీళ్ళు వేడెక్కుతూ ఉంటాయి, అలా అయితే త్వరగా అయిపోతుంది. చన్నీళ్ళైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఒక దాకలో మూడు స్పూన్లు టీ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇది నెయ్యితోటే బాగుంటుంది కమ్మగా. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వాడుకోండి. నూనె వేడి నెయ్యి వేడెక్కిన తర్వాత మిరియాలు, జీలకర్ర వేసాను. వెంటనే వేగిపోతే టైం పట్టదు. నెయ్యి కూడా త్వరగా కాగి కాగిపోద్ది కదా. కరివేపాకు వేసాను. ఇప్పుడు వేడెక్కి నీళ్ళే పోసుకోవాలని లేదు, చన్నీళ్ళైనా పోసుకోవచ్చు. వేడిగా వేసుకుంటే ఏంటంటే ఆల్రెడీ వేడెక్కుతాయి కాబట్టి త్వరగా అయిపోతుంది. మూడున్నర కప్పులు నీళ్ళు పోసుకున్నాను. ఇది కొంచెం నూక ఇంట్లో మనం ఆడించుకున్న నూక అయితే ఎక్కువ నీళ్ళు పట్టవు, కొన్న నూక అయితే నీళ్ళు కొంచెం పడతాయి. ఇది నూకను బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. మీరు ఒకవేళ ఉడకలేదు అంటే లాస్ట్లో మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు పోసిన వెంటనే పెసరపప్పు వేసేసాను. కొంచెం మెత్తగా ఉన్న ఉప్పిండి బాగానే ఉంటుంది. ఒకవేళ ఉడకలేదు అంటే కొంచెం నీళ్ళు పోసుకున్నా బాగానే ఉంటుంది, కంగారు పడక్కర్లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే నీళ్ళు మరుగుతూ స్టార్ట్ అయ్యాగానే ఒకసారి నీళ్ళు టేస్ట్ చూడండి. ఇలా చూసుకుంటే ఉప్మాకైనా సరే దేని దీనికైనా సరే ఇలా దీన్ని బట్టి ఆ వాటర్ ఏ టేస్ట్లో ఉంటే ఉప్పిండి అదే టేస్ట్లో ఉంటుంది. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళు రవ్వ వేసేసాను. వేసేసి బాగా కలిపి మూత పెట్టుకోండి. ఇది తక్కువ చిన్న ఫ్లేమ్, చిన్న మంట మీదే వండుకోండి, త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. తక్కువ తక్కువ ఫ్లేమ్ పెట్టుకోండి. మూత పెట్టుకుని రెండు నిమిషాలకు ఒకసారి తీసి కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ అలా రిపీట్ చేసుకోండి. లేదంటే అట్ట కింద కట్టేస్తుంది నూక.
చెప్పాను కదా, దగ్గరికి వచ్చాక నీళ్ళు సరిపోవు అనుకుంటే కొంచెం పోసుకున్నా ఏం కాదు. ఇది కొందరు చట్నీ వేసుకుని, కొందరు పచ్చి పులుసుతో తింటారు. చట్నీ అంటే ఆవకాయ కానీ లేకపోతే కందిపొడి కానీ అలా వేసుకుంటారు. మాకు వేడివేడిగా ఇలా ప్లెయినే తినేస్తాం మేమైతే. లాస్ట్లో దగ్గరికి వచ్చే టైంకి మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకోండి. ఇది మామూలుగా టెక్స్చర్ డ్రైగా అయిపోతాక ఉంచేసుకోవచ్చు. కలపకపోతే ఏంటంటే ఇలా ఉండలు ఉండల కింద కెరళ్ళ కింద కట్టేస్తుంది. డ్రైగా ఉంటే బాగుంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది. అదండి మరి, ట్రై చేస్తారా ఉప్పిండి? Thank you thank you for watching.